తూంకుంట పురపాలక సంఘ పరిధిలోని తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులతో స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగముగా 2 కిలోమీటర్ల రన్ నిర్వహించడం జరిగింది. 2 కిలోమీటర్లు రన్ అనంతరం విద్యార్థులతో స్వచ్ఛదనంపై ప్రతిజ్ఞ చేయించడం జరిగినది. ఇట్టి కార్యక్రమం అనంతరం తూంకుంటలోని పల్లవి ప్రోగ్రెసివ్ హైస్కూల్ విద్యార్థులతో తూంకుంట దొంగలమైసమ్మ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు 2K రన్ నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ చౌరస్తా వద్ద స్కూల్ విద్యార్థులు, అధ్యాపకులు మరియు కార్యాలయ సిబ్బందితో స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించడం జరిగినది. ఇట్టి కార్యక్రమము అనంతరము కమిషనర్ మాట్లాడుతూ పురపాలక సంఘ పరిధిలోని ప్రజలు అందరూ కూడా స్వచ్ఛతపై ప్రత్యేక శ్రద్ధ చూపుతూ పరిసరాలను శుభ్రంగా ఉండేలా చూసుకుంటూ చెత్తను తడి, పొడి మరియు హానికరమైన చెత్తగా విడదీసి స్వచ్ఛ ఆటోలకు వేయాలని మరియు మహాత్మా గాంధీ స్ఫూర్తితో స్వచ్ఛతపై మరియు పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించి పర్యావరణ పరిరక్షణపై తమ వంతు బాధ్యతగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం తగ్గించి మరియు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Shri Shravan Kumar, municipal DYE Shrimati Sunitha, municipal రి Bhaskar, municipal sanitary inspector Shrimati R Renuka, municipal ward ఆఫీసర్లు, బిల్ కలెక్టర్లు, జవాన్లు, కార్యాలయ సిబ్బంది, తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్, పల్లవి ప్రోగ్రెసివ్ స్కూల్ విద్యార్థులు, అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కంపోస్ట్ యార్డ్గా ఏర్పాటు కంపోస్టింగ్ ఎరువుగా తయారు చేయడం జరుగుతుంది. పొడి చెత్తను వివిధ రూపాల్లో వాటిని తిరిగి పునరుత్పత్తి, పునర్వినియోగం చేయడానికి వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ రకంగా అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్ మిషన్ వచ్చినప్పటి నుంచి 75 మైక్రాన్స్ మందం కంటే తక్కువగా ఉన్న సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనము నిర్బంధంగా వాటిని రద్దు చేసి అటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించే వాటి మీద కూడా పెనాల్టీస్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రకంగా ప్లాస్టిక్స్ వినియోగించుకుంటూ పోతే భూమి మీద ప్లాస్టిక్ అనేది ఒక పొర ఏర్పడుతుంది. ఒకవేళ ఈ ప్లాస్టిక్స్ కాల్చినట్లయితే క్లోరోలను శుభ్రంగా మరియు పచ్చగా ఉంచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఇల్లు, నా వీధి, నా నగరాన్ని శుభ్రంగా ఉంచుతానని మరియు చెత్త రహిత నగరానికి మద్దతు ఇస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. రోడ్లు, వీధులు మరియు ఇంటి పరిసరాలలో చెత్తను వేయకూడదని మరియు నగరంలో చెత్త లేకుండా ఉంచడానికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తడి చెత్త, పొడి చెత్త మరియు గృహ ప్రమాదకర వ్యర్థాలను రోజు వేరు చేసి మున్సిపాలిటీకి చెందిన స్వచ్ఛ ఆటోకు అందజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇంటి వ్యర్థాలను మూడు విధాలుగా వేరు చేస్తానని మరియు ఇంటి వద్దనే తడి చెత్తతో కంపోస్టింగ్ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను బహిరంగ మలమూత్ర విసర్జన చేయను మరియు ఇతరులను చేయనివ్వనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇంటిలోని మరుగుదొడ్లు మరియు పబ్లిక్ టాయిలెట్ల వాడకంపై నేను అవగాహన కల్పిస్తాను. ఈ దృఢ విశ్వాసంతో నా తూముకుంట మున్సిపాలిటీలో స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క సందేశాన్ని ప్రచారం చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా తూముకుంట మున్సిపాలిటీని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నాకు నమ్మకం ఉంది. నేను నా తూముకుంట మున్సిపాలిటీని ప్రేమిస్తున్నాను మరియు పరిశుభ్రంగా ఉంచుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
सफाई से खुद को स्वच्छ बनाओ। ఒకటే మాట, పరిశుభ్రత.
I will remain committed towards cleanliness and towards time for this. I will devote 100 hours a year towards cleanliness. I will never litter, nor let other litter. I will initiate the quest for cleanliness with myself, my family.
సర్వేక్షణ్ చెత్తపై అవగాహన కల్పించడానికి 17th September నుంచి అక్టోబర్ 2 వరకు ఒక కార్యాచరణ ప్రణాళికను ఇస్తూ ప్రజల్లో విస్తృత ప్రచారం చేసి చెత్త చెత్త కాదు, చెత్తను రెడ్యూస్ చేద్దాం, చెత్తను రీయూజ్ చేద్దాం, చెత్తను రీసైకిల్ చేద్దాం అని చెత్తపై కొత్త సమరాన్ని ఇవ్వడానికి పిలుపునిస్తూ ఈ యొక్క చెత్తను సోర్స్ వద్దనే సెగ్రిగేషన్ చేసి తడి, పొడి చెత్తగా మరియు హానికర చెత్తగా వేరు చేసి ఇవ్వడానికి, చెత్తను ప్లాస్టిక్ కవర్ల నిషేధము, అదేవిధంగా ఈ యొక్క క్లోరోమోనో కార్బన్ల నుంచి కాపాడడానికి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్ల నిషేధానికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికను, అదేవిధంగా హరితహారంలో భాగంగా హరిత వన మహోత్సవంలో భాగంగా చెట్లను పెంచడానికి ఒక కార్యాచరణ ప్రణాళిక ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని హకీంపేట 7వ వార్డులోని స్పోర్ట్స్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు చెత్త పైన అవగాహన కల్పించడం జరిగింది. ఘన వ్యర్థాల నిర్వహణ పట్ల వారికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ వారి చేత 2K రన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్పోర్ట్స్ విద్యార్థిని విద్యార్థులు మరియు కార్యాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. ఈ రకంగా తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని 16 వార్డుల్లో ఈ ఒక ఘన వ్యర్థాల నిర్వహణపై పూర్తి స్థాయిలో అందరికీ వార్డు వార్డుల కళాజాత బృందాల చేత గాని, తర్వాత ఎస్హెచ్జి మెప్మా మహిళల చేత గాని, తర్వాత కార్యాలయ సిబ్బంది చేత పూర్తి స్థాయిలో అందరికీ అవగాహన కల్పిస్తూ ఈ ఐఈసి యాక్టివిటీస్ ద్వారా ప్రజల్లో విస్తృత ప్రచారాన్ని కల్పించి అవగాహన తీసుకొచ్చి చెత్తను ఏ రకంగా తగ్గించవచ్చు, చెత్త పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత లేకుంటే కలిగేటువంటి అంటువ్యాధులు అయితేనేమి, తర్వాత వ్యక్తిగత పరిశుభ్రత లేకుండా కలిగే వ్యాధుల పట్లనైతేనేమి, విద్యార్థిని విద్యార్థుల్లోనూ, ముఖ్యంగా గృహిణుల లోపల ఈ యొక్క అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా ఈ కార్యక్రమాలన్నింటినీ తీసుకొని రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ కార్మికులందరికీ కూడా సన్మాన కార్యక్రమాలతో పాటు స్వచ్ఛ ప్లెడ్జ్ ప్రతిజ్ఞ తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ యొక్క యజ్ఞంలో, ఈ యొక్క ఉద్యమంలో అందరూ సైనికులుగా, కార్యకర్తలుగా పనిచేసి చెత్త పైన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరు కూడా స్వీయంగా అంటే తనకు తానుగా మారి ఈ యొక్క పరిసరాల పరిశుభ్రత పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కలిగించి ఈ సామాజిక ప్రతి ఒక్కరూ తన వంతుగా సామాజిక బాధ్యతను నిలబెట్టవలసిందిగా, పాటించవలసిందిగా అందరినీ అప్పీల్ చేయడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
Bhavana News Channel, please like, share, subscribe.